అమలు చేయాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలని చెప్పి అచ్చెన్నాయుడు గారు చెప్పారు. ఎలా స్పందిస్తారు? గతంలో ఏ పథకం అడిగినా జగన్ కన్నా మించిస్తా ఉన్నారు.
గతంలో జగన్ గారి పథకాలన్నిటి వల్ల ఆంధ్ర రాష్ట్రం మరో శ్రీలంకగా మారుతోంది, పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశాడు, రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తున్నాడు అని ఇవే నోళ్లతో మాట్లాడినటువంటి ఈ సోకాల్డ్ కూటమికి సంబంధించినటువంటి పెద్దలు ఈరోజు బీరాలు పలుకుతూ ఉంటాయి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నవ్వుకుపోతున్నారు. ఎంత వీళ్ళకి సిగ్గు లేదా అన్నట్టుగా కూడా వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకుంటున్నారు. ఎందుకంటే ఆడబిడ్డ నిధిస్తాం, పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకి, అంటే లిటరల్లీ ఆ వయసుకు సంబంధించినటువంటి వాళ్ళు స్టాటిస్టికల్ డేటా ప్రకారం నాకు తెలిసి కోటి మంది పైనే ఉంటారు సార్.
ప్రతి మహిళ
ఇప్పుడు ఈయన అంటున్నటువంటి బంగారు కుటుంబాలు, ఈ పీ ఫోరు ఇదంతా కూడా ఎలక్షన్స్ అప్పుడు ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు? ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మేయాల్సి వస్తుందని మాట్లాడుతున్నారంటే ఎవరిని మోసం చేయడానికి మాట్లాడుతున్నారు వీళ్ళు? ఎంతో గౌరవంగా తీసుకోవాల్సినటువంటి ఆడబిడ్డనిది, అది ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ పరంగా ఒక రెస్పాన్సిబిలిటీ థింగ్ ప్రభుత్వానికి. ఇప్పుడు పీ ఫోర్ అంటూ ఎవరినెత్తిన రుద్దుతారండి?
బంగారు కుటుంబాలు
అదే చెప్తున్నాను. ఇప్పుడు ఈ రోజుల్లో సభ్య సమాజంలో ఎన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ చూస్తున్నాం. మన ఇంట్లో మన పక్కింట్లో ఎవరికైనా కష్టం వస్తేనే పట్టించుకోగలుగుతున్నామా లేదా అనేది ఇప్పుడు ఒక చాలా పెద్ద ప్రశ్న.
జరుగుతుంది.
అలాంటిది ఎవరైనా ఎందుకని మీ నీ ప్రభుత్వం నువ్విచ్చినటువంటి హామీని వాళ్ళ నెత్తి మీద వేసుకుంటారు? ఎవరిని మోసం చేయడానికి?